హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to me Nagalakshmi Inti vanta. Andhra special sweet recipe boondi laddu ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. నేను చెప్పే టిప్స్ కొలతలను పాటిస్తూ చేస్తే బూందీ లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ సంక్రాంతికి తయారు చేసుకునే పిండి వంటకాలలో బూందీ లడ్డు ఒకటి. మరి ఈ బూందీ లడ్డును ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. వీడియోని అయితే ఎక్కడ skip చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మరి ఈ వీడియో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ క్లిక్ చేయండి. మరియు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా పిండిని తీసుకుందాము. 1.5 కేజీన్నర శనగపిండి తీసుకున్నాను. మిల్లులో ఆడిస్తాము కదండి పిండి, అందుకని చక్కగా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకుంటే పిండిలో ఉన్న నూక బద్ద అనేవి సపరేట్ అయిపోతాయి. ఇలా 1.5 కేజీన్నర పిండిని చక్కగా జల్లించేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి పెద్ద కళాయి తీసుకున్నానండి. అందులో ఒక 2 లీటర్ల వరకు ఆయిల్ పోసాను. పోసి స్టవ్ మీద పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు పిండిని కలుపుకుందాము. కేజీన్నర శనగపిండి జల్లించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఒక హాఫ్ కేజీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. 3 బ్యాచెస్ కింద పిండిని కలుపుకోవాలండి. పిండి మొత్తం ఒకేసారి కలుపుకుంటే బూందీ అనేది సరిగ్గా రాదు. అందుకని ఒక మిక్సింగ్ బౌల్లో ఒక అర కేజీ శనగపిండి వరకు వేసి అందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ఏమీ వేయట్లేదండి. బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బజ్జీ పిండి కలుపుకుంటాం కదా, దానికంటే కొంచెం లూజుగా కలుపుకోవాలి. మరీ పలుచగా కలుపుకున్నా మనకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బూందీ తూచే గెరిటి ఉంటుంది కదా, ఆ గెరిటిలోకి పిండి వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం చేసే పిండి వంటలు చాలా చక్కగా కుదరాలని చెప్పి కొంచెం పిండి తీసుకొని దిష్టి తీసి ఆయిల్లో వేసుకోవాలి. అది తీసి స్టవ్ పక్కన ఆగ్నేయంలో ఉంచాలి. ఇలా చేసిన తర్వాత గెరిటిలోకి తీసుకున్న పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బూందీలా వేసుకోవాలి. వేసిన వెంటనే తీసేసుకోవాలండి, బూందీ ఎక్కువ వేగకూడదు. ఇలా ఒక్క నిమిషం, జస్ట్ ఒక్క నిమిషం ఉంచిన తర్వాత జాలి గెరిటిలోకి తీసేసుకోవాలి. బూందీ వేసిన వెంటనే పొంగు వస్తుంది కదా, ఆ పొంగు తగ్గిపోయిన వెంటనే మనం బూందీని తీసేసుకోవాలి. ఎక్కువ వేగితే బూందీ లడ్డు టేస్ట్ అంత బాగోదండి. అందుకని ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచి తీసేసుకోవాలి. ఇలా తీసిన వెంటనే మళ్ళీ బూందీ వేసేస్తాము, అలా వేయకూడదండి. ఆయిల్ను కొంచెం వేడి చేసుకోవాలి. ఒక 5 సెకండ్స్ ఆయిల్ వేడి చేసిన తర్వాత బూందీని వేసుకోవాలి.
అలా వేసుకుంటే బూందీ అనేది చాలా చక్కగా వస్తుంది. అలా ఆయిల్ వేడవకుండా వెంట వెంటనే వేసేస్తే బూందీ అనేది తప్పడగాను అలాగే లావు లావుగాను వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ ఒక బ్యాచ్ తీసేసిన వెంటనే ఇంకో బ్యాచ్ వేసేటప్పుడు ఆయిల్ని ఒక సెకండ్ వేడి చేసుకోవాలి. చూడండి, ఇలా వేడి చేసుకొని వేసుకుంటే బూందీ అంతా కూడా చక్కగా రౌండ్గా వస్తుంది. బూందీ అనేది ఈ విధంగా మెత్తగా ఉండాలండి, క్రిస్పీలాగా వేగకూడదు. అలా వేగితే లడ్డు టేస్ట్ బాగోదు. మళ్ళీ పిండి ఆయిల్లో వేసుకునేటప్పుడు గరిటెకున్న పిండి మొత్తం తీసేసి పిండిని బాగా కలుపుకొని తర్వాత వేసుకోవాలండి. ఒక బ్యాచ్ అయిన తర్వాత ఆయిల్ వేడి చేసుకోవాలి, అలాగే పిండి కూడా కలుపుకొని వేసుకోవాలి. ఇలా ఈ రెండు టిప్స్ ఫాలో అయ్యి చేస్తే బూందీ షేప్ అనేది చాలా చక్కగా వస్తుంది. అలాగే బూందీ అనేది ఆయిల్ ఎక్కువ పీల్చకుండా వస్తుంది. ఇలా వేసిన వెంటనే ఒక నిమిషం ఉంచి బూందీ తీసేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కూడా బూందీలా తూచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బూందీలోకి పాకాన్ని తయారు చేసుకుందాము. ఒక కేజీన్నర శనగపిండి తీసుకున్నాం కదా, పంచదార కూడా కేజీన్నర తీసుకోవాలి. కేజీన్నర శనగపిండికి కేజీన్నర పంచదార సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక 100 గ్రాముల పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార మునిగేంత వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక ప్లేట్లోకి నీళ్లు పోసి పాకాన్ని చెక్ చేసుకోవాలి. కొంచెం పాకం వేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, పాకం అనేది వాటర్లో కలిసిపోతుంది. అలా కాకుండా ఇలా వేలుతో లాగితే దగ్గరికి రావాలి. అలా వస్తే పాకం వచ్చినట్లు. ఇంకొక 2 నిమిషాలు పాకాన్ని మరిగించుకుందాము. మంటను సిమ్లో పెట్టుకోవాలండి. ఇది హైలో పెట్టేసుకుంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. మనం చెక్ చేసేలోపు పాకం అనేది ముదిరిపోతుంది. అందుకని పాకం పట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా పాకం రావాలి. వేళ్ళతో లాగితే దగ్గరికి రావాలి. వాటర్లో కలిసిపోకుండా ఇలా దగ్గరికి వస్తే మనకు పాకం వచ్చినట్లు. ఇలా వచ్చిన తర్వాత పంచదార యాలకుల్ని మిక్సీ వేసుకున్నాంగా, ఆ పొడి వేసుకోవాలి. పొడి వేసుకున్న తర్వాత 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగా నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. గరిటెతో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. అలాగే బూందీ కూడా వేసుకుంటూ ఉండాలి. పాకం అనేది ఈ విధంగా వచ్చినట్లయితే మనకు లడ్డు అనేది చాలా చక్కగా వస్తుంది. మనకు పాకం సరిగ్గా రాకపోతే మనం లడ్డు చుట్టేటప్పుడు పొడి పొడి అయిపోతుందండి, ఆరిపోయి పొడి పొడిలాడిపోతుంది, లడ్డు చుట్టడానికి రాదు. అందుకని పాకాన్ని పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఇలా బూందీ అంతా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసి తపాలను కింద పెట్టేసుకుందాము.
ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. మిగిలిన బూందీ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా గరిటెతో బాగా కుమ్ముతూ కలుపుకోవాలి, అప్పుడు బాగా వస్తుందండి. ఇలా ఒక నిమిషం మొత్తం పాకం అంతా కూడా బూందీకి బాగా పట్టిన తర్వాత ఒక పెద్ద వెడల్పాటి బేషన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో లడ్డూలను చుట్టేసుకోవాలి. బూందీ లడ్డు చుట్టేసిన తర్వాత లడ్డు విడిపోతుంది అనుకోండి. అలా విడిపోతున్నప్పుడు ఒక 3-4 గరిటెలు ఒక మిక్సీ జార్లో వేసేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇదంతా తీసి అందులో కలుపుకోవాలి. ఇలా చేసి కలుపుకుంటే మనం లడ్డు చుట్టిన తర్వాత విడిపోకుండా చాలా చక్కగా నిలబడుతుంది లడ్డు. ఇలా వేసేసుకొని మొత్తానికి బాగా కలిపేసుకోవాలి. ఇది లడ్డూలను వేడి మీద ఉన్నప్పుడే చుట్టుకోవాలండి. మొత్తం చల్లారిపోయిన తర్వాత చుడితే మనకు లడ్డు రాదండి. వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలను చుట్టుకోవాలి. వేడి చల్లారిపోతే పొడి పొడిలాడిపోతుంది. మొత్తానికి ఒక 50 లడ్డూల వరకు ప్రిపేర్ చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. లడ్డూలు కూడా చాలా చక్కగా కుదిరాయి. మనకు sweet shop style laddu taste రావాలంటే అందులో కొంచెం కర్పూరం వేసుకోండి. ఇలా కొంచెం పచ్చ కర్పూరం వేసుకోవడం వల్ల sweet shop style laddu taste వస్తుందండి. లడ్డు కూడా చాలా చక్కగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ టిప్స్, ఈ కొలతలను ఫాలో అయ్యి చేస్తే లడ్డూలన్నీ చాలా చక్కగా వస్తాయి. చూసారా, ఒక 50 లడ్డూల వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట స్వీట్ షాప్లో ఆర్డర్ ఇవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా ఇంట్లోనే ఒక 50-100 లడ్డూల వరకు కూడా చేసుకోవచ్చు.
ఈ సంక్రాంతికి బూందీ లడ్డు చేస్తున్నారా? అయితే నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ కొలతలను ఫాలో అయ్యి చేయండి. బూందీ లడ్డు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ సంక్రాంతికి కొబ్బరి బూరెలు చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇక్కడ చెప్పే టిప్స్ కొలతలను పాటిస్తూ చేస్తే కొబ్బరి బూరెలు పొంగుతూ సాఫ్ట్గా చాలా రుచిగా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మరి ఆలస్యం చేయకుండా కొబ్బరి బూరెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పటి వరకు వీడియోకి లైక్ ఇవ్వలేదు కదా, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి బియ్యం పోసి 2 సార్లు శుభ్రంగా వాటర్తో కడిగేయాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్లు పోసి ఒక నైట్ అంతా బియ్యం నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా నానిన బియ్యాన్ని మరుసటి రోజు వాటర్ పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడగడం వల్ల పులుపు వాసన అనేది పోతుంది.
ఇలా బాగా కడిగిన తర్వాత బియ్యంలో ఒక్క చుక్క నీళ్లు లేకుండా బాగా వంచిన తర్వాత మిల్లుకి ఆడించాలి. తక్కువ క్వాంటిటీలో బియ్యం తీసుకుంటే మిక్సీ వేసుకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి మిల్లుకి ఆడించుకున్నాను. మిల్లుకి ఆడించిన పిండిని జల్లించుకోవాలి. నూక అస్సలు ఉండకూడదండి. నూక ఉంటే కొబ్బరి బూరెలు టేస్ట్ అనేది బాగోదు. పిండి చాలా మెత్తగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పిండి మొత్తం కూడా జల్లించి పెట్టుకోవాలి. పిండి మిల్లుకు ఆడించిన వెంటనే కొబ్బరి బూరెలు చేసేసుకోవాలండి. పిండి ఆడించిన 2-3 గంటల తర్వాత చేసుకుంటే పిండి అనేది తడారిపోతుంది. ఇలా తడారిపోతే కొబ్బరి బూరెలు సాఫ్ట్గా రాకుండా గట్టిగా వచ్చేస్తాయి. అందుకని పిండి ఆడించుకున్న వెంటనే మనం కొబ్బరి బూరెలు చేసుకోవాలి. 1 కేజీ బెల్లానికైతే నేను కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేస్తున్నానండి. 1 కేజీ బెల్లం తీసుకున్నాను. 1 కేజీ బెల్లం ఇలా తురిమేసేసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక 100 గ్రాముల వరకు పంచదార వేసుకుంటున్నాను. ఇలా పంచదార వేసుకోవడం వల్ల స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. అందుకని బెల్లము అచ్చం బెల్లంతో కాకుండా ఇలా పంచదార కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత అందులో కొంచెం బెల్లం మునిగే వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి.
కొలతగా 1 కేజీ బెల్లానికి 2 కేజీలు బియ్యం నానబెట్టుకుంటాము. దానితో పాటు ఎక్స్ట్రా ఇంకొక హాఫ్ కేజీ బియ్యం నానబెట్టుకోవాలి. ఎందుకంటే బెల్లం యొక్క క్వాలిటీని బట్టి, అలాగే బియ్యం ఆడిచిన తర్వాత పిండి యొక్క క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. అందుకని ఎక్స్ట్రా ఒక హాఫ్ కేజీ బియ్యం నానబెట్టుకోవాలి. కొలత కంటే కొంచెం ఎక్కువ బియ్యం నానబెట్టుకోవాలి. 1 కేజీ బెల్లానికి 2.5 కేజీల బియ్యం నానబెట్టుకోవాలి. హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటే కేజీన్నర బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది.
కొబ్బరి బూరెలు చేసుకున్నా, అరిసెలు చేసుకున్నా, సలివిడి చేసుకున్నా, తడి బియ్యం పిండితో ఏ వంటకం చేసుకున్నా సరే పిండి క్వాంటిటీ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా బెల్లమంతా పూర్తిగా కరిగిపోయి నురగ వచ్చిన తర్వాత మంటను సిమ్లో పెట్టేసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి నీళ్లు పోసుకొని పాకం వేసి చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేలుతో జరిపితే దగ్గరికి రావాలి.
పాకం వాటర్లో కలిసిపోకుండా ఇలా వేలుతో దగ్గరికి జరిపితే ఉండలా అవ్వాలి. అలా అయితే సరిపోతుంది. అరిసెలకైతే బాగా ముదురు పాకం తీసుకుంటామండి. ఈ కొబ్బరి బూరెలకు లేత పాకమే తీసుకోవాలి. ఇలా వేలుతో దగ్గరగా జరిపితే ఉండలా అవ్వాలి. చేతితో పట్టుకుంటే ఉండలా రాకూడదు. అలా వచ్చిన తర్వాత మంటను సిమ్లో పెట్టి యాలకుల పొడి వేసుకోవాలి. పంచదార యాలకులు మిక్సీ వేసి వేసుకున్నానండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలి. 1 కేజీ బెల్లానికి 3 చిప్పల పచ్చి కొబ్బరి అయితే సరిపోతుంది. తర్వాత నెయ్యి కూడా వేసుకొని అందులో పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ చేతితో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా చేతితో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక నిమిషం అయిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి.
పిండి ఒకేసారి పోయకూడదు, ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా
పిండి తడారిపోకూడదండి. తడారిపోతే కొబ్బరి బూరెల టేస్ట్ అనేది అంత బాగోదు. అందుకు మిల్లికి ఆడించిన వెంటనే పాకాన్ని పెట్టేసుకోవాలి. అలాగే ఒక పక్కన పిండిని జల్లించుకుంటూ ఉండాలి. ఇలా రెండు ప్రాసెస్లు వెంటనే అవుతే మనకు కొబ్బరి బూరెల టేస్ట్ బాగుంటుంది. ఇలా తపాలను కిందకి దించేసుకొని చేతితో గట్టిగా పట్టుకొని తెడ్డుతో బాగా కలపాలి పిండిని. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేసుకోవడానికి ఇద్దరు మనుషులు ఉండాల్సిందేనండి. కొబ్బరి బూరెలు తయారు చేసుకున్న అలాగే అరిసెలు చేసుకున్న ఇద్దరు మనుషులు అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. పిండి ఒకరు పోస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు పిండి వేసుకోవడం స్టాప్ చేయాలి. ఈ పిండి చల్లారిపోకుండా మూత పెట్టుకోవాలి. మనం వేసుకునేటప్పుడు కొంచెం పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పాల కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్స్ కానీ వాటి మీద ఆయిల్ అప్లై చేసేసి ఇలా చేతితో ఒక చిన్న ఉండని తీసుకోవాలి. ఉండని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. అరిసెలకైతే కొంచెం పెద్దగా చేసుకుంటామండి, ఈ కొబ్బరి బూరెలు కాబట్టి కొంచెం చిన్నగా చేసుకోండి. మందంగానే ఉండాలి. ఈ మందంలో ఉన్నప్పుడు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ మీద ఉండాలండి. ఆయిల్ బాగా హీట్ మీద ఉన్నప్పుడు కొబ్బరి బూరిని వేసుకోవాలి. ఫ్లేమ్ను హైలోనే పెట్టుకొని కొబ్బరి బూరెలు వేయించుకోవాలి. ఆయిల్ బాగా హీట్ మీద ఉన్నప్పుడు కొబ్బరి బూరెలు వేసుకుంటేనే ప్రతి కొబ్బరి బూరు పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ ఒకేసారి వేసేయకండి. ఒక కొబ్బరి బూరు పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేయడం వల్ల ఒకటి ఒకటి అంటుకుపోయి పొంగుతూ రావండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కొబ్బరి బూరు పొంగి పైకి తేలిన తర్వాత వేరొకటి వేసుకోవాలి.
అన్నీ ఒకేసారి వేసుకుంటే ఒకటి ఒకటి అంటుకుపోయి పొంగకుండా హోల్స్ పడిపోతాయండి. అందుకని ఒకటి పొంగిన తర్వాత వేరొకటి వేసుకోవాలి. 1 కేజీ బెల్లం తీసుకుంటే 2.5 కేజీలు బియ్యం నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలోనే నానబెట్టుకోవాలండి. తక్కువైతే కనుక ఇబ్బంది పడతాము. ఎక్కువ పిండి మిగిలితే కనుక జంతికలైనా చెక్కలైనా చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా కొబ్బరి బూరెలను తయారు చేసుకోవచ్చు. చూడండి, ప్రతి కొబ్బరి బూరు పొంగుతూ చాలా రుచిగా వస్తుంది. చూసారా, లోపల ఎంత గుల్లగా పొంగుతూ ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఈ సంక్రాంతికి చేసుకునే ఇంకొక స్వీట్ రెసిపీ బూందీ లడ్డుతో పాటు ఈ చిప్స్ లడ్డు కూడా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బూందీ లడ్డు మెత్తగాను ఈ చిప్స్ లడ్డు క్రిస్పీగా ఉంటుంది. మరి ఈ లడ్డు ఎలా చేయాలో చూద్దాం.
దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి మంటను సిమ్లో పెట్టి ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడి అయ్యేలోపు పిండిని కలుపుకుందాము. దానికోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. కొలతగా ఏది తీసుకున్నా పర్వాలేదండి, నేనైతే కొలతగా ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. అందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి, తీపి బ్యాలెన్స్ అవ్వడానికి ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వేడి ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా కళాయిలో ఆయిల్ వేడి చేసుకున్నాం కదండి, ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఉప్పు ఆయిల్ అంతా కూడా పిండికి బాగా అప్లై చేయాలి. వాటర్ పోయకుండా ముందు ఆయిల్ పిండికి బాగా అప్లై చేస్తే చిప్స్ అనేవి కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయి. ఇలా ఆయిల్ అంతా పిండికి బాగా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకోవద్దండి, లూజ్ అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. పిండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. పిండి నానాల్సిన అవసరం లేదు. పిండి కలుపుకున్న వెంటనే మనం చిప్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చపాతీకి ఎంత పిండినైతే తీసుకుంటామో అంత పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ఏ ప్లేట్లో అయితే పిండిని కలుపుకున్నామో అదే ప్లేటును బోర్లించి చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పిండిని చల్లుకొని చపాతీ చేసుకోవాలి. ఎక్కువ పిండి వేసుకోవద్దండి, లైట్గా కొంచెం పిండే వేసుకోవాలి. ఎక్కువ పిండి వేసుకుంటే ఆయిల్లో వేయించేటప్పుడు ఆ పిండంతా కూడా నల్లబడిపోతుంది. అందుకని పిండి తక్కువ వేసుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత పలచగా చేసుకుంటే చిప్స్ అనేవి అంత కరకరలాడుతూ వస్తాయండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా పలచగా చపాతీ చేసుకున్న తర్వాత ఎడ్జిలన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎడ్జిలన్నీ కట్ చేసుకున్న తర్వాత చాకుతో నిలువుగా కోసుకోవాలి. చిన్నగా కావాలంటే చిన్న షేప్లో కోసుకోవచ్చండి, పెద్దగా కావాలంటే పెద్ద షేప్లో అయినా కోసుకోవచ్చు. నేనైతే చిన్నగా డైమండ్ షేప్లో కోసుకుంటున్నాను.
పొడవుగా కోసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా కోస్తే డైమండ్ షేప్లో వస్తాయి.
వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్కు కొంచెం ఆయిల్ అప్లై చేస్తే ప్లేట్గా అంటుకోకుండా ఉంటుందండి. ఆయిల్ అప్లై చేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా ప్లేట్లోకి చిప్స్ అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా చిప్స్ అన్నీ తీసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఆ ఆయిల్లో ఈ చిప్స్ వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడి మీద ఉంటే చిప్స్ అనేవి వేగకుండా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయండి. అందుకే ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ చిప్స్ వేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి చిప్స్ని వేయించుకోవాలి. గెరిటతో అటు ఇటు టర్న్ చేసేసుకుంటూ చిప్స్ని వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల్లో వేగిపోతాయండి, తొందరగానే వేగిపోతాయి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక జాలి గెరిటలోకి చిప్స్ని తీసేసుకోవాలి. అలాగే పిండంతా కూడా చిప్స్ కింద వేయించేసుకొని తీసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అందులో కొంచెం నీళ్లు పోసి బెల్లం కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక బౌల్లోకి వాటర్ పోసి పాకాన్ని కొంచెం అందులో వేస్తే చూస్తున్నారా, ఈ విధంగా ఒక ఉండలాగా రావాలి. అలా వస్తే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న చిప్స్ ఉన్నాయి కదండి, పాకంలో వేసేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా స్పీడ్గా జరగాలండి. నెమ్మదిగా చేసుకుంటే ఇది గట్టి పడిపోతుంది, లడ్డూలాగా చుట్టుకోవడానికి రాదు. అందుకని వేడి మీదే వీటిని లడ్డూలాగా చుట్టేసేసుకోవాలి. చేతిని కొంచెం తడి చేసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చుట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చిప్స్ లడ్డు రెడీ. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ముందుగా లైక్ బటన్ మీద ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మా నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పంపించే నోటిఫికేషన్ మీకు చేరుతుంది. మరి ఈ సంక్రాంతికి చేసుకునే స్వీట్ రెసిపీస్ అయితే చూసాం కదా, ఇప్పుడు హాట్ రెసిపీస్ అయితే చూద్దాము. జంతికలను చేసుకుందాము. చాలా గుల్లగా క్రిస్పీగా చాలా రుచిగా వస్తాయండి. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చాలా టేస్ట్గా వస్తాయి. మరి ఈ జంతికలను ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా జంతికల్లోకి పచ్చిమిర్చి రసాన్ని అయితే తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి రసం బదులు పచ్చి కారమైనా యూజ్ చేయొచ్చు. నేను కేజీ పావు పిండి తీసుకుంటున్నాను కాబట్టి కేజీ పావు పిండికి ఒక 10-15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా జార్లోకి పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం మిక్సీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత తీసి అందులో 2 టీ గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. మనం పచ్చిమిర్చి రసం ఎంత తీసుకోవాలి అనుకుంటున్నామో అన్ని నీళ్ళు అయితే పోసుకోవాలండి. పోసి మళ్ళీ ఇంకొక సెకండ్ మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చి రసాన్ని స్ట్రైనర్తో వడగట్టాలి. ఇలా పచ్చిమిర్చి రసాన్ని వడగట్టి తీసుకోవాలి. కేజీ పావు పిండికి ఈ గ్లాసు పచ్చిమిర్చి రసం అయితే సరిపోతుందండి. వెయిట్లో చెప్పాలంటే 250 ml పచ్చిమిర్చి రసం తీసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న బేషన్ తీసుకొని అందులో పిండిని జల్లించుకోవాలి. స్ట్రైనర్ పెట్టుకొని 1 కేజీ పొడి బియ్యం పిండేనండి, పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇలా 1 కేజీ పొడి బియ్యం పిండి జల్లించి తీసుకోవాలి.
జంతికలు వేసుకున్న కారపూస వేసుకున్న పిండి అయితే జల్లించి తీసుకోవాలి. నూక ఉంటుంది కదండి, ఆ నూక జంతికల గిద్దలో అడ్డుపడిపోతుంది కాబట్టి పిండి అయితే జల్లించి తీసుకోవాలి. ఇలా 1 కేజీ పొడి బియ్యం పిండి అయితే జల్లించుకున్నాను. ఇలా పిండి జల్లించుకున్న తర్వాత అందులో ఒక పావు కేజీ శనగపిండి కూడా జల్లించి తీసుకోవాలి. 1 కేజీ పొడి బియ్యం పిండి తీసుకుంటే అందులో పావు కేజీ శనగపిండి తీసుకుంటే సరిపోతుంది. ఇలా జల్లించుకున్న తర్వాత రెండు పిండిలను మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి రసాన్ని ఆఫ్ వేసుకోవాలి. పిండి చన్నీళ్ళతో కాకుండా ఇలా బాగా మరిగే నీళ్ళతో పిండిని కలుపుకుంటే జంతికలు గుల్లగా వస్తాయండి. నీళ్ళు ఇలా బాగా మరిగిన తర్వాత ఈ నీళ్లను పిండిలో వేసుకోవాలి. తర్వాత గరిటెతో కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం హాట్ వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ స్టేజ్లో పిండి ఉన్నప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే కొంచెం ఉప్పు వేయండి. అలాగే కొంచెం పచ్చిమిర్చి రసం కూడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత గరిటె తీసి చేతితో బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకోవాలి గిద్దల్లోకి. తర్వాత పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా గిద్దలోకి పిండి వేసుకొని సెట్ చేసుకోవాలి. తర్వాత ప్లేట్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి జంతికలను ప్రెస్ చేసుకోవాలి. చూడండి, జంతిక అనేది ఈ విధంగా వస్తుంది. ఈ జంతికలను ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ మీదే ఉండాలండి. ఇలా ఆయిల్ బాగా హీట్ మీద ఉన్నప్పుడు ఈ జంతికలను వేయించుకోవాలి. చూడండి, ఇలా జంతికలన్నీ వేసేసిన తర్వాత అటు ఇటు గెరిటతో టర్న్ చేసుకుంటూ ఈ జంతికలను వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా జంతికలు వేగిన తర్వాత గెరిటతో తీసేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఆయిల్ అస్సలు పీల్చదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఈ సంక్రాంతికి జంతికలను అయితే ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
చకోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను చెప్పిన కొలతలతో తయారు చేసుకుంటే చకోడీలు చాలా క్రిస్పీగా చాలా రుచిగా వస్తాయి. స్వీట్ షాప్లో చకోడీ ఏ విధంగా ఉంటుందో సేమ్ అలానే ఉంటాయండి. మనం మధ్యాహ్నం టీ టైంలో ఈ స్నాక్స్గా తినడానికి చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
చకోడీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు మైదాపిండి వేసుకోవాలి.
అలాగే అర గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండేనండి. ఉట్టి బియ్యం పిండికి అసలు చకోడీలు రావండి, ఖచ్చితంగా మైదా పిండి ఉండాల్సిందే. ఇలా బియ్యం పిండి అలాగే మైదా పిండి, ఒక గ్లాసు మైదా పిండి, అర గ్లాసు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి.
వేసుకున్న ఈ రెండు పిండిలు గరిటెతో బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉట్టి మైదాపిండితో చకోడీలను వేస్తారండి. మైదాపిండి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను వరిపిండి కూడా కలిపి వేసుకుంటున్నాను.
మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి.
ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. మైదా పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ పోసుకున్నాను.
కొంచెం
అలాగే వరిపిండి హాఫ్ తీసుకున్నాను కాబట్టి హాఫ్కి ఇలా కొంచెం వాటర్ పోసుకుంటే వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి.
ఆ వాటర్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత అందులో వాము వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇవి నీళ్ళు బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇందులో పిండి వేసి కలుపుకోవాలి. చకోడీ కలర్ కోసం 4 చుక్కలు ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. Orange food colour 2 drops వేసుకుంటే సరిపోతుంది. వాటర్లో ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం వాటర్ని చెక్ చేసుకుంటే సరిపోతుంది. సరిపోయింది. నీళ్ళు మరుగుతున్నాయి కదండి. ఇలా మరిగిన తర్వాత మనం పిండి కలుపుకున్నాం కదా, మైదా పిండి వరిపిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసుకొని ఈ పిండి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉంటే లమ్స్ చుట్టకుండా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకొని గిన్నెని పక్కకు దింపేసుకుందాం. ఈ పిండి అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే పిండి బాగా కలుస్తుంది, కలుపుకోవడానికి కుదురుతుంది. ఈ పిండి చల్లారిన తర్వాత
దీన్ని బాగా మదించుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేతితో పిండి మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకొని ఈ ప్లేట్ని బోర్లించుకొని కొంచెం పిండి తీసుకోవాలండి. పిండి తీసుకొని ఇలా ఈ ప్లేట్ మీద ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా స్టిక్ లాగా చుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మందంలో ఉంటే సరిపోతుందండి. ఈ మందంలో చుట్టేసుకుంటే మనకు చకోడీలు అనేవి బాగా వస్తాయి.
ఈ విధంగా పొడవుగా స్టిక్ చేసుకున్న తర్వాత మధ్యలో వేలును పెట్టి ఇలా చుట్టుకుంటే చకోడీ అనేది చక్కగా తిరుగుతూ రౌండ్గా మంచి షేప్లో వస్తుంది. ఇలా మొత్తం పిండితో చకోడీలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ మీద ఉండకూడదండి. లైట్ హీట్లో ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చకోడీలను ఆయిల్లో వేసుకోవాలి. మంటని సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చకోడీలను వేయించుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు చూసారు కదండి, బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ వేసుకోకుండానే మనకి చకోడీలు అనేవి చాలా టేస్ట్గా గుల్లగా వస్తాయి. మనకు స్వీట్ షాప్లో అమ్మే చకోడీలు ఏ విధంగా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. చాలా గుల్లగా వస్తాయి. గెరిటతో అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగడానికి 10 నిమిషాల టైం పడుతుందండి. ఇలా వేయించుకుంటూ ఉంటే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక జాలి గరిటెలోకి తీసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో రుచిగా ఉండే చకోడీలు రెడీ. మరి ఈ సంక్రాంతికి అయితే ఈ రెసిపీస్ని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.